ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని న్యూ వెరైటీస్ అయితే వచ్చినాయండి. చాలా చాలా త్రీ డీలో అయితే చాలా వెరైటీస్ అయితే వచ్చినాయండి. జోలా కృష్ణ అండి, కౌ కృష్ణ, అలాగే బిగ్ సైజ్ రామ్ పరివార్ అండి. మనకి సెవెన్ ఇంచెస్ హైట్లో రామ్ పరివార్ వచ్చారు. కృష్ణయ్య, పంచముఖ హనుమ, ఇంకా అష్టలక్ష్మి సెట్స్. ఇంకా మనకి గిఫ్టింగ్ పర్పస్ ఎవరికైనా ఇవ్వాలంటే వెరైటీగా ఉండేటువంటి కుంకుమ బాక్సులు అండి. పికాక్ కుంకుమ బాక్సులు వచ్చినాయి. చాలా చాలా వెరైటీస్ అయితే వచ్చినాయండి. డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు మన అడ్రస్ వచ్చేపటికి గుంటూరు అండి, I P D colony left side fourth line అండి. ఇది పొన్నూరు రోడ్ వైపు ఉంటుందండి. బీఆర్ స్టేడియం నుంచి రావచ్చు. అలాగే ఎవరికైనా సరే ఎక్కడికైనా సరే మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తామండి. విలేజెస్ కానివ్వండి, అర్బన్ అయినా రూరల్ అయినా ఎక్కడికైనా courier charges sorry courier facility అయితే ఉందండి. మొదటగా మనకి టూ ఇంచెస్ హైట్లో శివలింగం అండి. అలాగే మనకి టూ ఇంచెస్ హైట్లో నందీశ్వరుడు, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడుతుంటుంది. చాలా బాగుంది. శివలింగం కాస్ట్ వచ్చేపటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నందీశ్వరుడు వచ్చేపటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్. సాలిడ్లో వస్తాయండి ఇవైతే. మనకి ఇవే కాదండి, ఈ శివలింగం నందీశ్వరుల్లో వన్ ఇంచ్ దగ్గర నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంటాయండి. One inch one and half inch కూడా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేస్తే అవి కూడా పిక్స్ సెండ్ చేస్తానండి. నెక్స్ట్ మనకి టూ సైజెస్లో శివయ్య అయితే అవైలబుల్ ఉందండి. త్రీ డీ ఐటము, అలాగే మనకి నార్మల్ సాలిడ్లో వచ్చే బ్రాస్ ఫినిషింగ్ అండి. చాలా బాగుంది. Three and half inches height అండి. బిగ్ వన్ వచ్చేపాటికి ప్రైస్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అలాగే మనకి త్రీ డీ ఐటమ్ కూడా మనకి టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే హైట్ అండి. ప్రైస్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. మనకి ఇక్కడ చూడండి, పులి చర్మంతో ఉంటారు స్వామి కూడా, పులి చర్మంతో తపస్సు చేసుకున్నట్లుగా రెండు ఐడల్స్లో కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఇక్కడైతే కమండలంతో ఉన్నారు స్వామి, చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ టూ అండ్ హాఫ్ ఇంచెస్లో మనకి త్రీ డీలో అష్టలక్ష్మీలు అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అసలుకి సంతాన లక్ష్మి అమ్మవారండి, చేతిలో పిల్లవాడితో సహా చాలా చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. మనకి ప్రైస్ వచ్చేపటికి సెట్ కాస్ట్ రెండు వేల ఎనిమిది వందల రూపాయలండి. Two thousand eight hundred rupees. Two and half inches అయితే హైటు. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి అమ్మవారు అయితే. అసలు చాలా చాలా బాగున్నారండి. ధనలక్ష్మి అమ్మవారు కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగున్నారండి. మంచి స్మైలీ ఫేస్తో ఉన్నారు. సెట్ కాస్ట్ వచ్చేప్పటికి two thousand eight hundred rupees అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. నెక్స్ట్ నార్మల్ బ్రాస్ ఫినిషింగ్లో కూడా టూ పాయింట్ టూ ఇంచెస్లో అండి అష్టలక్ష్మి సెట్. ఈ బ్లాక్నెస్ అంతా మనం క్లీన్ చేసుకుంటే పోతుందండి. ఇవి కూడా గోల్డ్ కలర్ వస్తాయండి. చాలా చాలా బాగున్నారు అమ్మవార్ల ఫేసులు కూడా సాలిడ్లో వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి చూడండి ఎంత చక్కగా ఉన్నారో అమ్మవార్లు అందరూ కూడా చక్కగా ఉన్నారండి. టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే హైట్. ప్రైస్ వచ్చేప్పటికే టూ థౌజండ్ రూపీస్ అండి. గజలక్ష్మి అమ్మవారు అమ్మవార్లు అందరూ కూడా చాలా బాగున్నారు. ఇవన్నీ సాలిడ్ పీసులు, క్లీన్ చేసుకుంటే గోల్డ్ ఫినిష్ వస్తాయండి ఇవి కూడా.
నెక్స్ట్ త్రీ డీలో ఎలిఫెంట్ దియాస్ అండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైటు, అలాగే ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో ఎలిఫెంట్స్ కూడా. బిగ్ సైజ్ అండి. చూడండి, హ్యాండ్లో పెట్టుకుంటేనే అర్థమవుతుంది బిగ్ సైజు. దీపం కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్. మనం దీపం వెలిగించుకోవచ్చండి. అలాగే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ వేసి కూడా పెట్టుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ అండి. Pair cost eighteen hundred rupees. చాలా చాలా బాగున్నాయండి. మనం సిల్వర్లో చేయించుకుంటే ఎలాగైతే వస్తాయో అంత నీట్ ఫినిషింగ్ అండి. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారు అండి. త్రీ డీలో మహాలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. చక్కగా అమ్మవారి వడ్రాణం కానివ్వండి, నగలు చాలా చక్కటి ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి two thousand five hundred rupees అండి. చాలా చాలా బాగుంది. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు. అలాగే మనకి చౌకీ కూడా అండి, ఓంకారం వస్తుంది మధ్యలో, చుట్టూ స్వస్తిక్ వస్తాయండి. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. లెగ్స్ కూడా ఉన్నాయి చూడండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో. ఇలా సెట్ లాగా కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఉయ్యాలలో రాధాకృష్ణులు అండి. ఎంత చక్కగా ఉన్నారో. ప్రేమకు ప్రతిరూపం కదా సృష్టిలోనే మనకు అసలు రాధాకృష్ణులు. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. అలాగే మనకి విడ్త్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ అయితే వస్తుంది. చూడండి రాధాకృష్ణులు ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారు తన్మయత్వంతో స్వామివారి భుజం మీద వాలినట్టుగా ఉన్నారు. అంత బాగున్నారు. మనం రియల్గా చూస్తే ఎలా రాధాకృష్ణులు బాగా ప్రేమగా అట్లా ఉంటారో, కనెక్ట్ అయిపోయి అట్లా ఉన్నారండి. ఫేసులు కూడా చాలా చాలా బాగున్నాయి. మనకి పక్కన కూడా ఈ ట్రీ కూడా చూడండి, పీకాక్స్ ఎక్కుతున్నట్లుగా, బర్డ్స్ అసలు ఎంత బాగుందో. ఒక చెట్టు ఎలా అయితే ఉంటుందో అలా చక్కగా ఇచ్చాడండి. జీవరాశులు అన్నీ కూడా ఉన్నాయి, బర్డ్స్, ఉడతలు అన్నీ ఉన్నాయండి. చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి two thousand seven hundred rupees అండి. Very reasonable price. ఎవరికైనా సరే మనం గిఫ్టింగ్ ఇచ్చామంటే లైఫ్ టైం మెమరబుల్ అండి. మ్యారేజెస్కి కానివ్వండి, గృహప్రవేశాలకు కానివ్వండి, గిఫ్ట్ ఇవ్వచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ త్రీ డీలో కౌకృష్ణ అండి. గోవుతో సహా వచ్చారు. చాలా చాలా బాగున్నారు స్వామి అయితే. మనకి హైట్ వచ్చేపటికి ఎయిట్ ఇంచెస్ అయితే హైట్ అండి. విడ్త్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ ఉంటుంది. చూడండి కృష్ణయ్య ఎంత చక్కగా ఉన్నారో, ఎంత అందంగా ఉన్నారో అసలు. ఫ్లూట్ కానివ్వండి, గోమాత కానివ్వండి, చాలా బాగున్నారనమాట. గిఫ్టింగ్ పర్పస్ వాడుకోవచ్చు, లేదంటే మనం షో పర్పస్ వాడుకోవచ్చు అండి. పూజకి కూడా చక్కగా వాడుకోవచ్చు. అంత చక్కగా ఉన్నారు స్వామి. మనం సిల్వర్లో చేయించుకుంటే ఎలా వస్తుందో ఈ చిన్న నగిషి కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో అనమాట. చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికే త్రీ థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగున్నారు స్వామి. నెక్స్ట్ పీకాక్లో మనకి కుంకుమ భరణి అండి. చూడండి ఎంత చక్కగా ఉందో అసలు. ఇలా మనం కుంకుమ పోసుకోవచ్చు అండి. గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చు, షో పర్పస్ వాడుకోవచ్చు, లేదంటే కుంకుమ భరణి లాగా కూడా వాడుకోవచ్చు అండి. ఎంత బాగుందో అసలు.
చాలా బాగుందండి. మనకి మూత అయితే ఇలాగే వస్తుందండి, మనకి లిడ్ అయితే ఇలాగే వస్తుంది, ఈజీగా తీసుకోవడానికి అట్లా అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ కూడా వస్తుంది, లైట్ వెయిట్ అయితే కాదు. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుందండి. డిజైన్ కానివ్వండి, కార్వింగ్ కానివ్వండి, ఈ పింఛం కూడా చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేప్పటికి five fifty rupees. Gifting purpose కూడా చాలా చాలా బాగుంటాయండి, లైఫ్ టైం మెమరబుల్ అనమాట. ఇవి మనం రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చండి. రిటర్న్ రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా ఎన్ని పీసులు కావాలన్నా కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు చెప్తే తెప్పిస్తామండి. చాలా చాలా బాగున్నాయి ఇవైతే. Next three inches width, one and half inch అయితే హైట్ అండి. ఫ్రూట్ బాస్కెట్ అనమాట. చూడండి అసలు పైనాపిల్స్ కానివ్వండి, బనానాస్ కానివ్వండి, అన్ని ఫ్రూట్స్ అనమాట ఇవన్నీ. కమలాలు, బత్తాయిలు అట్లా చాలా చాలా బాగున్నాయి. యాపిల్స్తో సహా ఉన్నాయండి. లీవ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్రూట్ బాస్కెట్ చాలా బాగుంది. షో పీస్గా పెట్టుకోవచ్చు, మనం దేవుడి దగ్గరైనా పెట్టుకోవచ్చు అండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చండి. మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్, వన్ అండ్ హాఫ్ అయితే హైట్. ప్రైస్ వచ్చేపటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ రామ్ పరివార్ అండి. సెవెన్ ఇంచెస్ హైట్లో మనకి త్రీ డీలో వచ్చినాయండి. ఇవన్నీ కూడా వెయిట్ ఎక్కువ వస్తాయండి. ఎంత చక్కగా ఉన్నారో రామయ్య, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి. అసలు సీతమ్మ వారి శారీ చూడండి, ఇక్కడ మామూలుగా మనకి బుటీస్ కానివ్వండి, ఈ వడ్రాణం కూడా చూడండి ఎంత చక్కగా ఉందో వడ్రాణము. చాలా నీట్గా శారీ డ్రాపింగ్ కానివ్వండి, నగలు కానివ్వండి, చాలా నీట్ ఫినిషింగ్ అండి. చక్కగా ఉన్నారు. సెవెన్ ఇంచెస్ అయితే హైట్ అండి సీతారామ లక్ష్మణులు. అలాగే హనుమంతుడు, హనుమంతుడు కూడా మనకి ఫోర్ ఇంచెస్ అయితే హైట్ అండి. ఇలా సెట్ లాగా తీసుకోవాలనుకున్నప్పుడు చాలా బాగుందండి. హనుమంతుడు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో, దాసభక్తికి నిదర్శనం కదా హనుమంతుల వారు. అలాగే లక్ష్మణుడు చాలా బాగున్నాయండి. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ అండి. మనకి ఎక్కడ కూడా త్రీ డీ అంటేనే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. స్వామివారి కూడా చూడండి, ఈ విల్లమ్ములు కానివ్వండి ఎంత బాగుందో అసలుకి. అలాగే లక్ష్మణుడు కూడా చాలా బాగున్నారండి. సెట్ కాస్ట్ వచ్చేప్పటికి seven thousand five hundred rupees అండి. ఎంత బాగుందో. మనం ఇప్పుడు ఒక పదివేలు పెడితే వెండి కూడా ఏమీ రాదండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా అసలు లైఫ్ టైం మెమరబుల్ అండి. చాలా చాలా చక్కగా ఉంది. గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు మనం చక్కగా, షోకేస్ పర్పస్ కానివ్వండి, పూజా మందిరంలో కూడా చాలా బాగుంటుంది. సెట్ కాస్ట్ వచ్చేప్పటికి seven thousand five hundred rupees. Next two and half ఇంచెస్లో లక్ష్మీనారాయణలు అండి. శేషపాన్పు మీద ఉన్నటువంటి లక్ష్మీనారాయణలు టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్, విడ్త్ వచ్చేపాటికి టూ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే విడ్త్ అండి. చాలా చాలా బాగున్నారు. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. ఇవన్నీ కూడా త్రీ డీ ఫినిషింగ్ అనమాట. సో అమ్మవారు కూడా పాదాలు ఒత్తుతున్నట్టుగా హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ప్రైస్ వచ్చేప్పటికే టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Very reasonable price.
నెక్స్ట్ ఫైవ్ ఇంచెస్లో కృష్ణయ్య అండి. చాలా చక్కగా ఉన్నారు త్రీ డీ ఫినిషింగ్లో. అసలు కాలు కూడా చూడండి, ఈ పంచ మనకి గాలికి ఇలా సైడ్కి వస్తుంది కదా, అలా వచ్చాడనమాట. చాలా బాగుంది. గిఫ్టింగ్ పర్పస్ కానివ్వండి, చాలా చాలా బాగుంది. మనం కార్లో కూడా పెట్టుకోవచ్చండి ఈ ఐడల్స్ అన్నీ కూడా. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్, ప్రైస్ వచ్చేప్పటికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. Next three and half inches హైట్లో వెన్నకిట్టయ్యండి. ఎంత చక్కగా ఉన్నాడు ఈయన చిన్ని కృష్ణయ్య, చాలా చాలా బాగున్నారు. అసలు త్రీ డీ ఫినిషింగ్ అండి. కింద మనకి ఈ పీఠం కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా చక్కగా ఉన్నారు. ఫైవ్ ఇంచెస్ హై హైట్లో మనకి పంచముఖ హనుమాన్ అండి. ఎంత చక్కగా ఉన్నాడో హనుమంతుల వారైతే మనకి. ప్రైస్ వచ్చేప్పటికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్, త్రీ డీ ఫినిషింగ్ అండి ఇవన్నీ కూడాను. నెక్స్ట్ త్రీ ఇంచెస్ హైట్లో యాలీ లైన్స్ అండి. ఇవి కూడా మనకి మనకి ట్రెడిషనల్ అనమాట. పూర్వం నుంచి మనకి రాజుల కోట గుమ్మాలకు కానివ్వండి, మనం పూర్వం కన్స్ట్రక్షన్స్ ఏమైనా చూస్తే ఇళ్ళకు కూడా ఉంటాయి. దిష్టి లేకుండా కీర్తి ప్రతిష్టలు విజయం సిద్ధిస్తాయి అని చెప్పేసి సింబాలిక్గా ఇవి పెట్టుకుంటారనమాట. చాలా బాగున్నాయి యాలీ లైన్స్. ఈ పైన కూడా చూడండి మనకి డిజైన్ అసలు ఎంత బాగుందో. ఇవి త్రీ డీలో వచ్చినాయండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. త్రీ ఇంచెస్ అయితే height, two and half inches అయితే విడ్త్ అండి. చాలా చాలా చక్కగా ఉన్నాయి అనమాట. మనం దేవుడి దగ్గర కూడా ముందు ఇవి పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ అండి. Each one nine hundred, pair cost eighteen hundred. Next ప్రసాదం బౌల్స్ అండి, శంకుచక్ర నామాలతో లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాము. బాగా వెళ్తున్నాయండి, డైలీ రెగ్యులర్గా వెళ్ళే ఐటమ్ అనమాట ఇదైతే. మనకి ఎంత బాగుందో. త్రీ ఇంచెస్ అయితే విడ్త్, త్రీ ఇంచెస్ అయితే హైట్ అండి. మనం ఐదు రకాల ప్రసాదాలు అలా పెట్టుకోవచ్చండి. ఈ ప్లేట్లో అయితే మనకి ఐదు బౌల్స్ అయితే సెట్ అయినాయి అనమాట. ఈచ్ వన్ వచ్చేపటికి bowl cost two fifty rupees అండి. అలాగే ఈ ప్లేట్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఇది కూడాను డిజైనర్ ప్లేట్ అండి, చాలా బాగుంది. దేవుడి దగ్గర బట్టలు అలా పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇంచెస్ వచ్చేపటికి టెన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. Seven hundred rupees. ఇలా మనం ఐదు రకాల ప్రసాదాలు పెట్టుకోవచ్చండి. చాలా చాలా బాగుంది ప్లేట్ కూడా మనకి. ఇలా సెట్ లాగా కావాలన్నా తీసుకోవచ్చండి, లేదంటే విడిగా కూడా తీసుకోవచ్చు బౌల్స్.